హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను నువ్వుల చారు అయితే చేస్తున్నాను. ఎందుకంటే సమ్మర్ కాబట్టి చాలామంది ఏంటంటే గట్టి కూరలు తిన్నారు, జర చారు చారు ఉంటే మంచిగా తింటారు కాబట్టి ఎలా చేయాలో నువ్వుల చారు చూపిస్తాను. ముందుగా అయితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. చివరి దాకా చూడండి, వీడియో స్కిప్ చేయకండి. ఇప్పుడు నువ్వుల చారు ఎలా చేయాలో చూపిస్తాను.
ఫ్రెండ్స్, ముందు ఏంటంటే మనము చింతపండు అయితే నానబెట్టుకోవాలి. చూడండి, నేను తగినంత చింతపండు అంటే ఎక్కువ కాకుండా కొద్దిగా తీసుకుంటున్నాను. చూసారా, కొద్దిగా చింతపండు తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే వాటర్ వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. నేనైతే ఒక చెంబు నీళ్ళు అయితే పోసిన, దీన్ని అయితే పక్కకు పెడదాం. ఇప్పుడు మనం ఏంటంటే చూసారు కదా, ఈ కప్పు అంటే కప్పులో సగం నువ్వులు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దానికి కావాల్సిన ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఏంటంటే పేస్ట్ చేసుకోవాలి, అంటే కచ్చపచ్చ దంచుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇవి కూడా ఏంటంటే మనం దీంట్లో వేసి దంచుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చింతపండు నాన లోపల నువ్వులు అనేది వేయించుకోవాలి. ఫ్రెండ్స్, పెంక పెట్టుకున్నా. ఇప్పుడు ఏంటంటే కొంచెం పెంక గరం అయిన తర్వాత ఏంటంటే నువ్వులు వేసుకొని మంచిగా కొంచెం వేయించుకోవాలి. చూడండి, చిటపటలు ఆడుతున్నాయి నువ్వులు. చూస్తారు కదా, ఈ విధంగా నువ్వులు అనేది ఇట్లా రావాలి, చిటపటపట అంటుండాలి. మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో స్కిప్ చేయకండి. అన్నీ ఎగిరిపోతున్నాయి. నువ్వులు అయితే వేపుకున్నా. ఇప్పుడు ఏంటంటే మనము నువ్వులను అయితే దంచుకోవాలి. చిన్న రోలు ఉంది కదా, దాంట్లో వేసుకొని దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో వేసుకుని ఏంటంటే కొంచెం దంచుకోవాలి. ఏంటంటే పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట నువ్వుల్ని.
చూసారుగా ఫ్రెండ్స్, పౌడర్ అయితే చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు అయితే మనం మంచిగా పిసకాలి, రసం చేసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కదా ఫ్రెండ్స్, మనకు చారులు అలా ఉంటేనంటే మంచిగా కొంచెం తినాలనిపిస్తుంది. ఇంకా గట్టి కూరలు అయితే తినలేము, ఎండకు కదా, ముందు ఎండలు చాలా కొడుతున్నాయని. ఇంకోటి ఏంటంటే నువ్వుల చారు కూడా మనకి కొంచెం చలువ. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దంచుకున్న నువ్వుల పొడి ఉంది కదా, ఇది ఏంటంటే ఇందులో వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఏంటంటే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, కొంచెం నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని ఏంటంటే ఈ కాడలన్నీ తీసేయాలి. చూసారు కదా, ఒక చిన్న చిన్న ఒక 10 తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇది కూడా కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. చూసారు కదా, దంచుకుంది ఏంటంటే ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ అయితే కోసుకోవాలి.
నేను ఒకటే ఉల్లిగడ్డ వేసుకున్నాను. చూడండి, ఇలా పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనంటే మనకి అన్నం తింటప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంటుంది. చూసారు కదా, ఒక ఉల్లిగడ్డ అయితే కోసిన. ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఉప్పు, కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. చూడండి, నేను పసుపు కూడా కొద్దిగా వేస్తున్నా, మరి ఎక్కువ కూడా కాదు. ఇప్పుడు ఏంటంటే ఉప్పు మీకు తగినంత వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు కలుపుకోవాలి. చూసారు కదా, ఇదే మన నువ్వుల చారు. చూడండి, రెడీ అయిపోయింది. తాలింపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. నేనైతే తాలింపు అయితే పెడతా, కొందరు అయితే తాలింపు పెట్టరు, నేనైతే తాలింపు పెడతా. తాలింపు పెట్టకుండా కూడా పల్లె బాగానే ఉంటుంది. తాలింపు పెడుతుందంటే ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకో కడాయి పెట్టుకున్నా. అందులో ఏంటంటే ఆయిల్ కూడా మరి ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, నేను కొద్దిగా చెంచాడు సగం వేసుకుంటున్నాను. చెంచా కూడా కాదు, చెంచాలో దీంట్లో సగము. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ ఆయిల్ ఉంటే మంచిగా ఉండదు చారు. ఫ్రెండ్స్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఒక 2 వేసుకున్నా. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే తాలింపు అయితే వేసుకున్నా. చూడండి, నువ్వుల చారు అయితే రెడీ అయిపోయింది. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా చేసుకోండి.